వన్డేల్లో అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా Rohit Sharma రికార్డు సృష్టించాడు. రాంచీలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న మ్యాచ్లో టీమిండియా మాజీ కెప్టెన్ ఈ ఘనత సాధించాడు. ఇప్పటి వరకు పాకిస్తాన్కు చెందిన షాహిద్ అఫ్రిది పేరిట ఈ రికార్డు ఉంది. వన్డేల్లో అఫ్రిది మూడు వందల తొంభై ఎనిమిది మ్యాచ్ల్లో మూడు వందల యాభై ఒక్క సిక్స్లు కొట్టగా, Rohit Sharma రెండు వందల డెబ్బై ఎనిమిది మ్యాచ్ల్లోనే మూడు వందల యాభై రెండు సిక్స్లు కొట్టి మొదటి స్థానంలో నిలిచాడు. వన్డేల్లో అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా Rohit Sharma రికార్డు సృష్టించాడు. రాంచీలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న మ్యాచ్లో టీమిండియా మాజీ కెప్టెన్ ఈ ఘనత సాధించాడు. ఇప్పటి వరకు పాకిస్తాన్కు చెందిన షాహిద్ అఫ్రిది పేరిట ఈ రికార్డు ఉంది. వన్డేల్లో అఫ్రిది మూడు వందల తొంభై ఎనిమిది మ్యాచ్ల్లో మూడు వందల యాభై ఒక్క సిక్స్లు కొట్టగా, Rohit Sharma రెండు వందల డెబ్బై ఎనిమిది మ్యాచ్ల్లోనే మూడు వందల యాభై రెండు సిక్స్లు కొట్టి మొదటి స్థానంలో నిలిచాడు. వన్డేల్లో అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా Rohit Sharma రికార్డు సృష్టించాడు. రాంచీలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న మ్యాచ్లో టీమిండియా మాజీ కెప్టెన్ ఈ ఘనత సాధించాడు. ఇప్పటి వరకు పాకిస్తాన్కు చెందిన షాహిద్ అఫ్రిది పేరిట ఈ రికార్డు ఉంది. వన్డేల్లో అఫ్రిది మూడు వందల తొంభై ఎనిమిది మ్యాచ్ల్లో మూడు వందల యాభై ఒక్క సిక్స్లు కొట్టగా, Rohit Sharma రెండు వందల డెబ్బై ఎనిమిది మ్యాచ్ల్లోనే మూడు వందల యాభై రెండు సిక్స్లు కొట్టి మొదటి స్థానంలో నిలిచాడు.